రాజకీయాలు అవసరం లేదు. సినిమా పరిశ్రమలోనే ఇంకొక యాభై అరవై సినిమాలు చేసేవాడు ఆయన. అప్పటికే ఆయన కోట్లు తీసుకునేటటువంటి హీరో. మరి ఎనభైలో కోట్లు అంటే ఇవాళ ఎన్ని? ఇవాళ వందల కోట్లు, వేల కోట్లు అయ్యేది. కాబట్టి అన్నగారు ఎప్పుడు కూడా డబ్బుల కోసం రాలా, తన కుటుంబాన్ని రాజకీయాల్లోకి రానివ్వాల. అన్నగారు ఎప్పుడు కూడా తన కొడుకుల్ని ఎవ్వరినీ కూడా రాజకీయాల్లోకి వచ్చి, నాన్న మన కుటుంబం రాజకీయంలో ఉంది, అమ్మ నువ్వు, చెల్లెలు, బాబాయిలు, పిన్నులు మొత్తం రండి, సహజ వనరులు, ప్రకృతి వనరులన్నీ దోచుకోండి అని అన్నగారు ఏ రోజు చెప్పలేదండి ఎవరికి కూడా పిల్లలకి. ఆయన్ని చూడాలని అసెంబ్లీ సెక్రటేరియట్ దగ్గరికి రావడానికి కూడా ఒక రెండు మూడు నెలలు నిజంగా ఏదన్నా పనుండి, ప్రజలకు సంబంధించిన పనుండి, పిల్లల్లో ఎవరైనా ఒకళ్ళు కావాలి అని అను-, అనుకుంటే వాళ్ళ ఉద్యోగులందరితో మాట్లాడిన తర్వాత ఆయన ఓకే అంటే అప్పుడు సెక్రటేరియట్కి రానిచ్చేవాడు. అది కూడా ఒక్కసారే జరిగిందంట ఆ కుటుంబంలో. చూడండి, ఇవాళ మనకి టోల్ గేట్ల దగ్గర కూడా ఎమ్మెల్యే గారి భార్య అంటే ఎమ్మెల్యే గారు లేదా ఆ స్టిక్కర్ ఉంటే చాలు, మొత్తం బ్యాచ్ బ్యాచ్ దిగిపోయి. ఇది రాజకీయం. ఇవాళ రాజకీయం పరిస్థితి ఇలా ఉంది. దయచేసి ప్రజలకు ఎందుకు చెప్తున్నా అంటే, ఈ దరిద్రాన్ని తెచ్చుకుంది కూడా ప్రజలే, ఈ దరిద్రాన్ని తెచ్చుకుంది కూడా ప్రజలే. వాడు వస్తాడు, వెయ్యి రూపాయలు అంటాం, రెండు వేలు అంటాం, ఆ బజార్లో ఇచ్చారు, ఈ బజార్ వాళ్ళకి ఈరా అంటాం. వాడు మనల్ని కొనుక్కుంటున్నప్పుడు మనకెక్కడ అధికారం ఉందండి అతను పని చేశాడు పని చేయలేదు అని? ఇదంతా రామారావు గారి టైంలో లేదండి. ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, రామారావు గారి టైంలో ఎప్పుడైతే ఇలాంటివన్నీ లేకుండా ఎన్నెన్నో పథకాలు వచ్చినాయి, అలాగే విద్య, వైద్యం, అలాగే రోడ్లు, ఇలాంటివన్నీ కూడా మనకి, మనకు రావాల్సినటువంటి ఏవైతే ఏమంటారు ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా రాజకీయ నాయకుల జేబుల్లోకి పోకుండా ఉండాలంటే నిజమైన నాయకుల్ని ఎన్నుకోండి, నిజంగా ప్రజల కోసం పనిచేసే నాయకుల్ని ఎన్నుకోండి, ప్రజల్ని దోచే నాయకుల్ని కాదు. ఏదో స-, ఏదో మాటలు చెప్పి డబ్బులు సంచులు వడ్డీలకు తెచ్చి వంద రూపాయలు పెట్టి పది లక్షల రూపాయలు సంపాదించుకునేటటువంటి నాయకుల్ని దయచేసి ఎంకరేజ్ చేయకుండా, అది ఏ పార్టీలో ఉన్నా కూడా ఎంకరేజ్ చేయకండి దయచేసి నిజమైన నాయకుల్ని. ఎందుకంటే ఈ మహానుభావుడు పేరు చూస్తే కొన్ని వందల మంది రాజకీయ నాయకుల్ని రూపాయి ఖర్చు పెట్టకుండా, రూపాయి తీసుకోకుండా మహానుభావుడు ఎంతోమంది రాజకీయ నాయకుల్ని తీసుకొచ్చారు. ముస్లిం సోదరుల్లో కూడా నిజంగా ముస్లిం సోదరులు ఎంతమంది ఉండేవాళ్ళు రాజకీయాల్లో, అది కూడా ఈ మహానుభావుడు క్రెడిటే. ఆయన తీసుకొచ్చాడు రాజకీయాల్లో, పెద్ద పెద్ద పదవులు ఇచ్చాడు ఆయన మహానుభావుడు. సో ఇలాంటివి మన చేతుల్లోనే ఉందండి మన సమాజం. నాకేంటంటే ఇక్కడికి వచ్చినప్పుడు చూస్తే నాకు అనిపిస్తుంది, చూడండి ఇది మన ముందు తరం వాళ్ళు ఇంత పెద్దది కడితే ఈ తరానికి వచ్చేసరికి చూడండి ఎలా ఉందో. ఇది మన సమాజం, నేటి సమాజం ఇది. దీనికి కారణం ఎవరు? మనమే. మనమే దీనికి కారణం, ఇంకా వేరే ఎవ్వరూ కాదు. దయచేసి డబ్బులకి రెండు రూపాయలు, నిజంగా వెయ్యి రూపాయలు రెండు వేలు ఇస్తే వాడు రోజుకు రెండు రూపాయలకి నాలుగు రూపాయలకి కొనుక్కున్నాడు, ప్లేటు బజ్జీ కూడా రాదు, ప్లేటు బజ్జీలు కూడా రాదు. దయచేసి డబ్బుతో రాజకీయం చేసేవాడిని ఎంకరేజ్ చేయకండి, నిజంగా పనిచేసేవాడిని ఎంకరేజ్ చేయండి.
లేకపోతే మీ పిల్లలు మీ మనవాళ్ళకి భవిష్యత్తు ఉండదు, ఒకడినొకడు పీక్కొని తింటవి. ఇలాంటి వాటికి దూరంగా ఉండాలంటే కనీసం ఈ తరం మేల్కోండి. ఈ తరం మేల్కొని చొక్కా పట్టుకోండి. ఎవడైతే అవినీతికి పాల్పడుతున్నాడో నిజంగా అతను మన ఎమ్మెల్యే అయినా, మన ప్రెసిడెంట్ అయినా, మన మన వార్డు కౌన్సిలర్ అయినా ఎవడైనా సరే రూపాయి అడగబాకండి. మనకు రావాల్సిన పనులన్నీ ధైర్యంగా చొక్కా పట్టుకొని అడగండి. చేయకపోతే అది అప్పుడు మాత్రమే ప్రజలకు న్యాయం జరుగుతుంది. అప్పటిదాకా న్యాయం జరగదు. సూట్ కేసులను తీసుకెళ్ళి చేతిలో బీఫామ్ తెచ్చుకున్నంత కాలం ఈ సమాజం బాగుపడదు, బాగుపడదు. అన్నగారి ఆత్మ క్షోభిస్తూనే ఉంటుంది అటువంటి పరిస్థితులు చూసినప్పుడు. దయచేసి ప్రతి ఒక్కళ్ళకి నేను తెలియజేసేది ఏంటంటే, ఈ భవిష్యత్తు మనది, ఈ రోజు మనది కాదు, రాబోయే తరాలది. రాబోయే తరాల హక్కుల్ని మనం దోచుకోవటం అంటే మీ బిడ్డలు, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ బిడ్డల జీవితాల్ని మనమే నాశనం చేసి ఏదో ఒక రోజు, ఎందుకంటే మన సౌర కుటుంబంలో ఉన్న గ్రహాలు ఈ గ్రహాల్లాగానే భూమి ఒక్కటే మాత్రమే ప్రాణి ప్రాణికోటితో ఉంది. అలాగే ఎప్పటికొకసారి ఇది కూడా అలాగే మారిపోద్ది. ఎందుకంటే మనిషి ధనదాహానికి ఈ భూమి కూడా ఏదో ఒక రోజు అంతరించిపోయే పరిస్థితులు వస్తాయి. కాబట్టి దయచేసి రాబోయే ఎన్నికల్లోనైనా సరే, ఏ ఎలక్షన్లోనైనా సరే ధైర్యంగా మీ ఓటు మీరు వినియోగించుకోండి. దొంగ ఓట్లను ఎంకరేజ్ చేయకండి. దొంగ ఓటు ఎక్కడ ఉందో ప్రశ్నించండి. అబ్బా పోయేది ఏంది, ఇలాగ రేపైనా చేస్తాం, అడగండి, పట్టుకోండి, చొక్కా పట్టుకోండి. దొంగ ఓట్లు వేసేవాళ్ళు రానివ్వద్దు. రౌడీజం గ్యూడీజం జాంతానాయి పోతే రేపటికి రెండు ఉన్నామా, రేపు నీది. ఎవడికి భయపడాల్సిన పని లేదు. చట్టానికి భయపడండి, చట్టానికి లోబడి పనిచేయండి. అందరికీ చట్టం సమానమే, ఎవడి చుట్టం కాదు ఇది. ఇది చట్టం అనేది రాజ్యాంగానికి లోబడి చేసినటువంటి చట్టాలన్నీ కూడా ఈ ఈ సమాజంలో బ్రతికే ప్రతి పౌరుడికి హక్కు ఉంది. ఆ హక్కును వినియోగించుకోలేనప్పుడు మనకన్నా సన్నాసులు ఈ భూమి మీద ఎవరూ ఉండరు. దయచేసి పోరాడండి, పోరాడితే పోయేదే ఉంది, బానిస సంకెళ్ళు తప్ప అని మహానుభావుడు చెప్పినట్టు దయచేసి రాబోయే ఎన్నికల్లో కానివ్వండి, ఆ తర్వాత వచ్చే ఎన్నికల్లో కానివ్వండి, నిలదీయండి, ధైర్యంగా ఓటేయండి. రూపాయి ఆశించి కూడా డబ్బుల కోసం రాలా, తన కుటుంబాన్ని రాజకీయాల్లోకి రానివ్వాల అన్నగారు ఎప్పుడు కూడా తన కొడుకుల్ని ఎవరిని కూడా రాజకీయాల్లోకి వచ్చి, నాన్న మన కుటుంబం రాజకీయంలో ఉంది, అమ్మ నువ్వు చెల్లెలు బాబాయిలు పిన్నులు మొత్తం రండి, సహజ వనరులు ప్రకృతి వనరులన్నీ దోచుకోండి అని అన్నగారు ఏ రోజు చెప్పలేదండి ఎవరికి కూడా పిల్లలకి. వాళ్ళ మనకి టోల్ గేట్ల దగ్గర కూడా ఎమ్మెల్యే గారు భార్య అంటే ఎమ్మెల్యే గారు లేదా ఆ స్టిక్కర్ ఉంటే చాలు మొత్తం బ్యాచ్ బ్యాచ్ దిగిపోయి, ఇది రాజకీయం, వాళ్ళ రాజకీయం పరిస్థితి ఇలా ఉంది. దయచేసి ప్రజలకు ఎందుకు చెప్తున్నా అంటే ఈ దరిద్రాన్ని తెచ్చుకుంది కూడా ప్రజలే.
ఈ దరిద్రాన్ని తెచ్చుకుంది కూడా ప్రజలే. వాడు వస్తాడు, వెయ్యి రూపాయలు అంటాం, రెండు వేలు అంటాం, ఆ బజార్లో ఇచ్చారు, ఈ బజార్ వాళ్ళకి ఈరా అంటాం. వాడు మనల్ని కొనుక్కుంటున్నప్పుడు మనకెక్కడ అధికారం ఉందండి? అతను పనిచేశాడు, పని చేయలేదు అని. ఇదంతా రామారావు గారి టైంలో లేదండి. ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, రామారావు గారి టైంలో ఎప్పుడైతే ఇలాంటివన్నీ లేకుండా ఎన్నెన్నో పథకాలు వచ్చినాయి, అలాగే విద్య, వైద్యం, అలాగే రోడ్లు, ఇలాంటివన్నీ కూడా మనకి మనకు రావాల్సినటువంటి ఏవైతే ఏమంటారు ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా రాజకీయ నాయకుల జేబుల్లోకి పోకుండా ఉండాలంటే నిజమైన నాయకుల్ని ఎన్నుకోండి, నిజంగా ప్రజల కోసం పనిచేసే నాయకుల్ని ఎన్నుకోండి, ప్రజల్ని దోచే నాయకుల్ని కాదు. ఏదో ఏదో మాటలు చెప్పి డబ్బులు సంచులు వడ్డీలకు తెచ్చి వంద రూపాయలు పెట్టి పది లక్షల రూపాయలు సంపాదించుకునేటటువంటి నాయకుల్ని దయచేసి ఎంకరేజ్ చేయకుండా, అది ఏ పార్టీలో ఉన్నా కూడా ఎంకరేజ్ చేయకండి దయచేసి. నిజమైన నాయకు దయచేసి డబ్బుతో రాజకీయం చేసేవాడిని ఎంకరేజ్ చేయకండి, నిజంగా పనిచేసేవాడిని ఎంకరేజ్ చేయండి. లేకపోతే మీ పిల్లలు, మీ మనవాళ్ళకి భవిష్యత్తు ఉండదు, ఒకడినొకడు పీక్కొని తింటవి. ఇలాంటి వాటికి దూరంగా ఉండాలంటే కనీసం ఈ తరం మేల్కోండి. ఈ తరం మేల్కొని చొక్కా పట్టుకోండి. ఎవడైతే అవినీతికి పాల్పడుతున్నాడో, నిజంగా అతను మన ఎమ్మెల్యే అయినా, మన ప్రెసిడెంట్ అయినా, మన మన వార్డు కౌన్సిలర్ అయినా, ఎవడైనా సరే రూపాయి అడగబాకండి. మనకు రావాల్సిన పనులన్నీ ధైర్యంగా చొక్కా పట్టుకొని అడగండి. చేయకపోతే అది అప్పుడు మాత్రమే ప్రజలకు న్యాయం జరుగుతుంది, అప్పటిదాకా న్యాయం జరగదు. సూట్ కేసులను తీసుకెళ్ళి చేతిలో బీఫామ్ తెచ్చుకున్నంత కాలం ఈ సమాజం బాగుపడదు, బాగుపడదు. అన్నగారి ఆత్మ క్షోభిస్తూనే ఉంటుంది అటువంటి పరిస్థితులు చూసినప్పుడు. దయచేసి ప్రతి ఒక్కళ్ళకి నేను తెలియజేసేది ఏంటంటే, ఈ భవిష్యత్తు మనది, ఈ రోజు మనది కాదు, రాబోయే తరాలది. రాబోయే తరాల హక్కుల్ని మనం దోచుకోవటం అంటే మీ బిడ్డలు, వాళ్ళ బిడ్డలు, వాళ్ళ బిడ్డల జీవితాల్ని మనమే నాశనం చేసి మనిషి ధనదాహానికి ఈ భూమి కూడా ఏదో ఒక రోజు అంతరించిపోయే పరిస్థితులు వస్తాయి. కాబట్టి దయచేసి రాబోయే ఎన్నికల్లోనైనా సరే, ఏ ఎలక్షన్లోనైనా సరే ధైర్యంగా మీ ఓటు మీరు వినియోగించుకోండి. దొంగ ఓట్లను ఎంకరేజ్ చేయకండి. దొంగ ఓటు ఎక్కడ ఉందో ప్రశ్నించండి. అబ్బా పోయేది ఏంది, ఇలాగ రేపైనా చేస్తాం, అడగండి, పట్టుకోండి, చొక్కా పట్టుకోండి. దొంగ ఓటు వేసేవాళ్ళని రానివ్వద్దు. రౌడీయిజం గిౌడీయిజం జాంతానాయ్, పోతే రేపటికి రెండు ఉన్నామా రేపు నీది. ఎవడికి భయపడాల్సిన పని లేదు. చట్టానికి భయపడండి, చట్టానికి లోబడి పనిచేయండి. అందరికీ చట్టం సమానమే, ఎవడి చుట్టం కాదు ఇది. ఇది చట్టం అనేది రాజ్యాంగానికి లోబడి చేసినటువంటి చట్టాలన్నీ కూడా ఈ ఈ సమాజంలో బ్రతికే ప్రతి పౌరుడికి హక్కు ఉంది. ఆ హక్కును వినియోగించుకోలేనప్పుడు మనకన్నా సన్నాసులు ఈ భూమి మీద ఎవరూ ఉండరు. దయచేసి పోరాడండి, పోరాడితే పోయేదే ఉంది, బానిస సంకెళ్ళు తప్ప అని మహానుభావుడు చెప్పినట్టు దయచేసి రాబోయే ఎన్నికల్లో కానివ్వండి, ఆ తర్వాత వచ్చే ఎన్నికల్లో కానివ్వండి, నిలదీయండి, ధైర్యంగా ఓటేయండి, రూపాయి ఆశించకండి, భవిష్యత్తును ఊహించుకోండి. Thank you. Johar N T R.
ఆయన ఎంత ఆలోచించి ఆయన నడిపిన విధానము పవర్లోకి రావాలంటే ఆయన చాలా సూక్ష్మమైన ఒకే ఒకటి కనిపెట్టి ఆయన ఎక్కడో అబ్జర్వ్ చేసింది, అవమానం జరిగింది, ఏదో జరిగింది అబ్జర్వ్ చేసుకుంటూ ప్రజలు నష్టపోతుంది చూస్తూ వాళ్ళందరికీ నేను ఏం చేయగలను, ఆంధ్రుల అభిమానం, తెలుగువాడి అభిమానం, తెలుగువాడి గొప్పతనం, తెలుగు అనేది ఒక లాంగ్వేజ్ అనేది ఉందంటూ ప్రజల్లో చైతన్యం చేసి వాళ్ళ వాళ్ళ హృదయాల్ని ఓపెన్ చేశారు ఆయన. ఎప్పుడైతే మనలో ఒక గుర్తింపు తీసుకురావడానికి ఒక నాయకుడు వస్తున్నాడు, మనల్ని గుర్తించి మన ఉనికినే ప్రపంచానికి చాటి చెప్పే నాయకుడు వస్తున్నాడు, అలాంటి నాయకుడు మనకు వచ్చి మంచి చేస్తాడనే నమ్మకంతో ప్రజలందరూ ఆయన తీసుకొచ్చి కూర్చోబెట్టారు. నాకు తెలిసి మన ఆంధ్రప్రదేశ్, నేను గట్ ఎవరైనా ప్రూవ్ చేయమనండి, మన ఆంధ్రప్రదేశ్ మద్రాసు నుంచి విభజించిన తర్వాత ఒకే ఒక చీఫ్ మినిస్టర్ మన మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి పెను మార్పులు తెచ్చిన ఏకైక వ్యక్తి ఎన్టీ రామారావు గారు అని చెప్తాను నేను. ఆఖరిగా ఒక మాట చెప్తానండి. వైజాగ్ నుంచి విజయవాడ వరకు ప్రత్యేక తరగతి హోదా గురించి పోరాడదామని చెప్పి ఎవరో పిలిస్తే సినిమా వాళ్ళకి బాధ్యతలు లేవా అని నన్ను రెచ్చగొడితే నేను వస్తున్నాను, నేను ఖర్చు పెట్టుకుని నేనే వస్తానని ఫ్లైట్లో వెళ్ళి అక్కడ ఒక ఉద్యమానికి మేము బయలుదేరాము. ప్రతి కాలేజీకి వెళ్ళి పిల్లలకి అందరికీ చెప్పాను, తిట్టాను, పిచ్చి తిట్లు తిట్టుకుంటా వచ్చాను. మీకు సిగ్గు నీతి మానవ రోషం ఏదన్నా ఉంటే టీవీల ముందు ఓడిపోయి వాట్సాప్లు చూసుకుంటే థమ్స్అప్లు తాగిపించుకున్న మీ తల్లిదండ్రులు సిగ్గు శరం ఉంటే రండి ఉద్యమం చేద్దాం. ఒక జల్లికట్టు అనే క్రీడ, ఆ క్రీడ కోసం లక్ష మంది ఏమన్నా అక్కడ మెరీనా బీచ్లో చేరితే అప్పుడు రాజకీయవేత్తలు సినిమా వాళ్ళు వచ్చారు. మరి మీరేంటి, మీకు సిగ్గు లేదా అని తిట్టాను. కానీ స్పందన లేదు. రాజమండ్రి ఒక కాలేజ్ యజమాని ఏమన్నారంటే, ఆంధ్ర ప్రజలకి వండితే తింటానికి, వండితే వండి పెడితే తినటానికి వస్తారు, ఏదైనా పంచితే తీసుకుంటానికి వస్తారని మీరు వెళ్ళిపోండి సార్, మీ డబ్బు మీ సమయం ఎందుకు కేటాయిస్తున్నారు అని చెప్పి ఆయన నాతో అన్నాడు. ఇది ఆయన అన్నమాట నిజమో అబద్ధమో పక్కన పెడితే, ఇక నుంచైనా మన తెలుగు ప్రజల్లో ఒక ఉద్యమం ఏదైనా సాధించాలంటే ఏకంగా పార్టీకి పార్టీలకు అతీతంగా, తర్వాత మన రిలీజియన్స్కి, కులాలకి, మతాలకి అతీతంగా అందరూ కలిసికట్టి ఐకమత్యంతో పోరాడితే ఏదైనా సాధించగలుగుతాం. సో అది మీలో రావాలనే కోరికతోనే ఇది చెప్తున్నాను. ఒకవేళ నేను అలా మాట్లాడినందువల్ల తప్పు అనిపిస్తే నన్ను క్షమించండి. ధన్యవాదాలు. జై హింద్.